హాయ్ అండి అందరికీ. చూసారు కదా, ఎంత చాలా బాగుంది కదా సాంబార్ చూడటానికి. ఈ సాంబార్ని ఎలా తయారు చేసుకోవాలో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో నేను చెప్పిన స్టైల్లో చేసుకోండి. ఈజీగా త్వరగా అయిపోతుంది. అది ఎలాగో ఏంటో ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా నా ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఏంటంటే ఇవి పీల్ చేసేసుకొని సొరకాయ ముక్కలు కట్ చేసి పెట్టేసుకోవాలి. సొరకాయ ముక్కలు, క్యారెట్, బీరకాయ, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇట్లా టమాటో, మొత్తం అన్ని రకాల వెజిటబుల్స్ అయితే నేను వేసుకున్నాను. ఇవి ఇలా కట్ చేసేసుకొని ముందుగా పెట్టుకుంటే మనం ఈజీగా సాంబార్ అనేవి తయారు చేసేసుకోవచ్చు. నేను చెప్పిన ప్రాసెస్లో ఎలా చేసుకున్నారంటే సాంబార్ చాలా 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 ఈజీగా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని, ఆనియన్స్ కూడా చిన్న చిన్న ఆనియన్స్ ఇలా ఘాట్లు పెట్టుకొని వేసేసుకోవాలి. పెట్టుకొని వేసేసుకున్న తర్వాత ఇలా కుక్కర్లో వేసేసుకొని ఒక నిమ్మకాయ అంతా చింతపండు కూడా వేసేసి ఉడకబెట్టేసుకోవాలి. పప్పు కూడా పైన ఒక గిన్నెలో పప్పు, ఒక గిన్నెలో వెజిటబుల్స్ వేసేసి కుక్కర్లో పెట్టేసి ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఇలా ఉడకబెట్టేసుకోవాలి. ఇలా ఉడకబెట్టేసుకుంటే మనం ఈజీగా సాంబార్ తయారు చేసేసుకోవచ్చు. ఇది పక్కన ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపు మనం బాండి ఒక గిన్నె పెట్టుకొని పొయ్యి మీద ఆ గిన్నెలో ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని ఒక అర స్పూన్ పసుపు, మూడు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ఉప్పు వేసేసుకున్నాము. వేసేసుకుని ఇవి తెరల కాగనివ్వాలి. లోపు కాగుతూ ఉండగా పప్పు ఉడికిపోయింది కదండి. ఉప్పు పప్పు ఉడికిపోయిన దాన్ని ఇలా మెదిపేసుకొని చక్కగా ఉప్పు వేసుకొని మెదిపేసుకొని దానిలో వేసేసుకోవాలండి ఈ పప్పు వెజిటేబుల్స్ మొత్తం. ఈ పప్పు కూడా ఎంత బాగా ఉడికిందంటే కుక్కర్లో చక్కగా అసలు పప్పు గుత్తితో మెదిపే పని లేకుండా ఇలా గరిటెతోనో మెదిపేసుకుంటే అయిపోయింది. అయిపోయిన తర్వాత దీనిని తీసుకెళ్ళి చింతపండు చింతపండు మనం ఉడకబెట్టుకున్నాం కదా, ఆ చింతపండుని కూడా నీళ్లు వేసేసి ఇలా కలిపేసుకుని దీనిలో వేసేసుకోవాలి. చింతపండుని ఇలా స్ట్రైనర్ సాయంతో చక్కగా వేసేసుకుంటే ఏమి అది అనేది పిప్ అనేది పడకుండా ఉంటుంది. చింతపండు వేసిన తర్వాత కరివేపాకు మూడు రెమ్మలు వేసుకోవాలి. ఇలా వేసుకుని ఆ పప్పు కూడా వాటర్ వేసేసి కలిపేసి దానిలో వేసేసుకోవాలి. ఈజీగా అయిపోతుందండి ఇలా చేసుకుంటే సాంబార్ అనేది. చక్కగా ముక్కలు ఉడికిపోయినాయి, పప్పు ఉడికిపోయింది. ఇలా చేసుకోవాలి. సరిపడినంత వాటర్ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడే ఈ ముక్కలు కూడా యాడ్ చేసేసుకుంటే ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఒక్క ఐదు నిమిషాలు తెరల కాగనిస్తే మంచిగా సాంబార్ అనేది ఇంకా రెడీ అయిపోతుంది.
ఒకసారి రుచి చూసుకొని సాల్ట్ అది సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. నేను చూసుకున్నాను, మళ్ళీ ఒకసారి వేసుకున్నాను. సాల్ట్ ఇవన్నీ కలర్ఫుల్గా ఉంటుందని పసుపు కూడా కొంచెం వేసాను. ఇలా వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని పైనుంచి ఒకసారి కలిపేసుకుని బాగా ఒక ఐదు నిమిషాల పాటు క్లోజ్ చేసేసి మూత పెట్టేసి ఇలాగ తెరల కాగనివ్వాలి. చూసారు కదా, మంచి కలర్ఫుల్గా మంచి స్మెల్ అయితే వస్తుంది కాగుతూ ఉంటే. ఆల్రెడీ ముక్కలు పప్పు అన్నీ ఉడికిపోయి ఉన్నాయి కాబట్టి ఈజీగా అయిపోతుంది. కొత్తిమీర వేసేసుకోవాలి పైనుంచి. కొత్తిమీర వేసేసుకుని దీనిలోకి కొంచెం చిక్కగా రావడానికి నేను కార్న్ఫ్లోర్ అయితే రెండు స్పూన్లు వాటర్లో కలిపి వేసుకున్నానండి. అలా వేయడం ఆలస్యం, సాంబార్ మంచిగా చిక్కగా రెడీ అయిపోయినాయి. నా మాకు సాంబార్ మసాలా ఇంట్లో అవైలబుల్ లేదు, నేను ఇన్స్టెంట్ సాంబార్ మసాలా అయితే వేసుకున్నాను. తెలుగు మసాలా అది నా దగ్గర ఉంది, అది అవైలబుల్గా ఉంటే వేసుకున్నాను. ఈసారి సాంబార్ మసాలా కూడా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అది వేసేసుకున్న తర్వాత రెడీ అయిపోయింది కదా సాంబారు. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. ఇది ఏం లేదండి, నెయ్యి కాసి ఉన్నదాకా కొంచెం నెయ్యి ఉంది కదా వేస్ట్ చేయడం అనేది, ఎందుకని నేను అది యూస్ చేస్తున్నాను. తాలింపుకి వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం అంత కరివేపాకు వేసేసుకుని మంచి స్మెల్ వస్తుంది ఆ నెయ్యి దాకలో వేసుకుంటే. అలా వేసేసుకుని సాంబార్ అయిపోయింది కదా, దానిలో వేసేసుకోవాలి. చూసారు కదా, మంచి కలర్ఫుల్గా చక్కగా టేస్టీగా ఉండే సాంబార్ అయితే చూసారా రెడీ అయిపోయిందండి. ఇలాగే ఈజీ ప్రాసెస్లో ప్రతి ఒక్కళ్ళు మంచి మంచి రెసిపీలను అయితే నేను షేర్ చేస్తున్నానండి. ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి. చూసారు కదా సాంబార్ ఎంత నిగనిగలాడుతూ చాలా బాగుంది. ట్రై చేస్తారు. ఇదే పాలల్లో ఇలాగ నేను చెప్పినట్టు చేశారంటే చాలా బాగుంటుంది sambar. Thank you for watching.